మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి క్రిస్మస్ యొక్క వేడుకలు అన్ని కూడా ఎంతో సంతోషంగా, సమాధానంగా మనందరి యొక్క స్థానిక సంఘాలలో, కుటుంబాలలో, మరి వ్యక్తిగత జీవితాల్లో దేవుడు నెమ్మదిగా జరిగించిన విధానాన్ని బట్టి ప్రభువుకే మహిమ కలుగును గాక. ఆయా రకాల అనారోగ్యాలతో బాధపడుతున్న బిడ్డలందరూ కూడా కొంత నెమ్మది పొందుకొని ఈనాటి వరకు సజీవులుగా ఉన్న విధానాన్ని బట్టి ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అయితే ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మనపూర్వకంగా, హృదయపూర్వకంగా, ప్రార్థనాపూర్వకంగా రిసీవ్ చేసుకొని దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ఆది కాండం 17వ అధ్యాయము 2వ వచనము. అబ్రహాముకి దేవుడు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానం ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. చూద్దాం, చూడండి. ఆది కాండం 17వ అధ్యాయము 2వ వచనంలో, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. అయితే ఈ రోజు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, దేవుడు నిన్ను అత్యధికముగా అభివృద్ధి చెందించబోతున్నాడు. నిన్ను దేవుడు అత్యధికంగా అభివృద్ధి చెందించబోతున్నాడు. ఏ విషయంలో? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆధ్యాత్మికంగా నీవు అభివృద్ధి చెందబోతున్నావు. నువ్వు ఆధ్యాత్మికంగా అభివృద్ధి పొందుతున్న సమయంలో అన్ని విషయాల్లో మనం అభివృద్ధి చెందుతామండి. ఎందుకంటే దేవుడు జ్ఞానాత్మ చేత మనల్ని నింపుతాడు. ఎందుకంటే జ్ఞానము లేనిది, దైవ జ్ఞానము లేనిది ఈ లోకంలో మనము ఏది చేసినా కూడా అది కొంత నష్టాన్ని చేకూరుస్తుంది, అభివృద్ధి అనేది ఉండదు. ఒక వ్యాపారం చేస్తున్నా, లేదా ఒక కార్యం చేస్తున్నా, లేదా ఒక ఉద్యోగం చేస్తున్నా, లేదా నీ సొంతముగా ఏదో ఒక జీవనోపాధిని నువ్వు ఏర్పాటు చేసుకున్నా, లేదా నీ కుటుంబంలో అభివృద్ధి అయినా, ఒక వివాహము జరిగించినప్పుడు ఆ వివాహము ఫలించాలంటే ఆ కుటుంబము పిల్ల పాపలతోటి సంపూర్ణమైనటువంటి ఆ యొక్క అభివృద్ధిని చూడాలి. అలా చూడట్లేదంటే ఏదో మరి నష్టము మనము చవి చూస్తున్నామని అర్థము. కాబట్టి మనము సంపూర్ణంగా అభివృద్ధి చెందాలి అంటే దేవుని యందు మనము స్థిరులమై ఉన్నప్పుడు అత్యధికమైనటువంటి అభివృద్ధి చెందుతాము. ఈ ఒక చెట్టు పెట్టాము, ఆ చెట్టు పెట్టినప్పుడు ఆ చెట్టు పచ్చగా ఫలించి ఆ యొక్క పువ్వులు, ఆకులు, పిందెలు వచ్చి అది వర్ధిల్లితే అభివృద్ధి చెందినట్లు. అలా కాకుండా పెట్టిన చెట్టు పెట్టినట్టే మరి అది వాడిపోయి అది చనిపోయినట్లయితే, అది ఫలించనట్లయితే అభివృద్ధి లేనట్లే కదా. అదే విధంగా నీవు ఆత్మలో ప్రత్యేకంగా దేవుడు మాట్లాడుతున్నాడండి. నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న కొద్దీ, ఆత్మ ఫలములన్నీ నువ్వు అనుభవిస్తున్న కొద్దీ, ఆత్మ యొక్క శక్తిని, జ్ఞానాన్ని, ఆత్మీయమైనటువంటి ఎదుగుదల నీలో ఉన్నప్పుడు నువ్వు అన్ని విషయాల్లో అభివృద్ధి చెందుతావు. ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, మరి ఆ యొక్క ఈ లోకపరమైనటువంటి భౌతిక పరమైన ప్రతి దానిలో కూడా అభివృద్ధి చెందుతాం. రైతు ఉన్నాడు, పంట వేశాడు, చక్కగా ఎదిగి ఆ యొక్క ఎంతైతే భూమి ఫలం ఇవ్వగలుగుతుందో అంతవరకు ఇస్తే అభివృద్ధి, ఆ యొక్క గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము చక్కని అభివృద్ధి కలిగిందని చెప్పుకోవడానికి మరి ఎంతో సంతోషిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ రోజు నీ జీవితంలో దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నిన్ను అత్యధికముగా అభివృద్ధి చెందించబోతున్నాను. సేవా ఫలమైనా సరేండి, ఇద్దరు ముగ్గురుతో ఉన్నటువంటి నీ జీవితంలో ఈ రోజు వేలల్లో ఉన్నావంటే అది దేవుని కృపే కదా. ఆ విధముగా ఒకవేళ ఈ రోజు కొంచెములోనే ఉన్నావేమో, నిన్ను అత్యధికముగా దేవుడు అభివృద్ధి చెందించబోతున్నావు. ఒక కార్యము నువ్వు స్టార్ట్ చేసేటప్పుడు, ఒక యొక్క పనిని నువ్వు స్టార్ట్ చేసేటప్పుడు అది కొంచెముగానే ఉండవచ్చు. ఒక విల్లు కడుతున్నాం, కట్టినప్పుడు ఒక రాయితోనే స్టార్ట్ అవుతుందండి. అది పూర్తిగా కంప్లీట్ అయినప్పుడు గొప్ప బిల్డింగ్ ఏర్పడుతుంది, కొత్త భవనం ఏర్పడుతుంది, కొత్త మరి ఆ యొక్క ఆ బిల్డింగ్ అనేది పూర్తి అవుతుంది. కాబట్టి ఈ రోజు దేవుడు నిన్ను కొంచెముగానే ఉంచాడేమో, అయితే దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం అభివృద్ధి, అత్యధికమైన అభివృద్ధి చెందబోతున్నావు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ఆ పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఈ రోజు మీరు మాకు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానము ప్రభా, అభివృద్ధి, అత్యధికమైన అభివృద్ధి. ఈ రోజు ఆధ్యాత్మికంగా మేము కొంచెం జ్ఞానమే కలిగి ఉన్నామేమో అయ్యా, నువ్వు విస్తారమైనటువంటి అత్యధికమైనటువంటి నీ ఆధ్యాత్మిక అభివృద్ధిని మాకు ఇవ్వబోతున్నావని వాగ్దానం చేసినందుకు వందనాలయ్యా. ఉపదేశంలోను, బోధలోను, నడవడికలోను, మా ఆధ్యాత్మిక జీవితంలోను అత్యధికమైన అభివృద్ధి పొందగలిగే కృపను దయచేయండి. ఆటోమేటిక్ గా భౌతికపరమైన ప్రతి ఆశీర్వాదం మేము పొందుకోబోతున్నాం. అటు విధానాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ భారతదేశాన్ని కూడా అన్ని డిపార్ట్మెంట్లు మీరు అత్యధికముగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి డిపార్ట్మెంట్ లో ప్రభా ఇప్పుడు కొంచెముగానే ఉండొచ్చేమో తండ్రి, ఆ అత్యధికమైనటువంటి అభివృద్ధి పొందబోతున్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ సంవత్సరం కొన్ని వేలల్లో మరి లక్షల్లోనే మరి నాయన అభివృద్ధి ఉందేమో, ఆదాయము భారతదేశానికి ఉందేమో, రాబో సంవత్సరం నాయన కోట్లలోకి ప్రతి డిపార్ట్మెంట్ లో మారుటకు సహాయం దయచేయండి. ఆధ్యాత్మిక అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, కుటుంబ అభివృద్ధి, అన్ని రకాల మీరు అభివృద్ధిని కలిగించబోతున్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆత్మల పంట, ఆత్మల అభివృద్ధి కూడా అత్యధికముగా ఉండబోతున్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా ఆధ్యాత్మిక లెవెల్స్ కూడా అభివృద్ధి చెందించబోతున్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యవనస్తులకు మారు మనసు దయచేయండి అయ్యా. విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడిపించండి, ఆయా రకాల వ్యాధుల నుంచి మీరు విడుదల చేయబోతున్నందుకు వందనాలయ్యా. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని, నీ యందు స్థిరులమై అత్యధికమైనటువంటి అభివృద్ధి పొందబోతున్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.